ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి నీ సన్నిధిలోనికి మేము వస్తున్నాం. నీ సన్నిధి మాకు అనుగ్రహించి మాకు సమీపంగా ఉండి నీ మాటలు మాకు వినిపింపచేసి మా మొరలు ఆలకించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఎలా ఉన్నారండి? గత రాత్రి ప్రశాంతంగా నిద్రించారా? దేవునిని స్తుతిస్తున్నారా? బాధలు, చింతలు, సమస్యలతో పోరాడుతున్నారా? ముమ్మరంగా ఈ లోక సంబంధమైన కార్యాల్లో పాలు పంపులు పొందుతూ ఏది సంపాదించుకోవాలి, కట్టుకోవాలి, బిజినెస్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఈరోజు మనుషులు ఉరుకులు పరుగులతో ఏదేదో సాధిద్దామని ప్రయత్నిస్తున్నాడు. కానీ అన్నిటిలో విఫలుడు అయిపోతున్నాడు. కొంతమంది ప్రతి దానికి ఒక సాకు చెబుతుంటారు. ఏం చేస్తున్నావు? ఏం చేయనివ్వటం లేదు సాతాను, ప్రార్థన చేసుకోనివ్వటం లేదు సాతాను, బైబిల్ చదువుకోనివ్వటం లేదు సాతాను, చర్చికి వెళ్ళనివ్వటం లేదు సాతాను, కానుక తీద్దాం అన్నప్పుడల్లా సాతాను ఏదో చేస్తున్నాడు. సంతోషంగా ఉందాము అంటే సాతాను వచ్చి నన్ను బాధ పెడుతున్నాడు. ఏంటండి ప్రతిదానికి వాడి మీద పడతాడు? వాడు మన విరోధి, వాడి పనే అది. వాడి పని పాడు చేయటం, నాశనం చేయటం, బాధ పెట్టటం, దుఃఖపరచటం, మోసం చేయటం, మనల్ని తప్పుదారి పట్టించటం. ఎందుకు అంతగా అపవాదిని ధ్యానిస్తుంటారు? అంతకంటే గొప్ప శక్తిమంతుడైన మన ప్రభువు మనకుండగా ఓడిపోయిన శత్రువైన అపవాదిని గురించి మనం ఎందుకు భయపడాలి? అసలు ఎందుకు ఆలోచించాలి? వాడు మనకి ఏ కీడు చేయలేడు. మరి చేస్తున్నాడు కదండి అంటారా? అవును, మరి చూడండి, దేవునికి దగ్గరగా ఉంటే అపవాదికి దూరం అవుతాం. ఒకసారి చదవండి యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, ఎప్పుడు? అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మనం దేవునికి లోబడం, మనం దేవునికి ప్రార్థించం, మనం దేవుని వాక్యానుసారంగా బ్రతకం, మనం శోధనకరమైన స్థలములకు వెళతాం, అపవాది నివసించే స్థలాల్లోనికి వెళతాం, పాపపు స్థలాలలో తిరుగుతుంటాం, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలలో పాలు పంపులు పొందుతుంటాం.
మళ్ళీ సాతాను వచ్చి నన్ను బాధ పెడుతున్నాడు. చీమ చీమ ఎందుకు కుట్టావంటే నా బంగారు పుట్టలో చేయి పెడితే నేను కుట్టనా అందంట. అపవాదిని నువ్వు కావాలని కెలుకుతున్నావు, వాడిని సహాయం కోరుతున్నావు, వాడిని ఆశ్రయిస్తున్నావు. కాబట్టి వాడి చేతుల్లో చిత్తైపోతున్నావు. వాడు నిన్ను మోసగించి నిన్ను నాశనం చేయటానికి ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. నువ్వు దేవుని యొద్దకు రా, దేవునికి లోబడు, దేవునిని ప్రేమించు, దేవుని మాట విను. దేవుని మాటలతో నిండిందే మన పరిశుద్ధ గ్రంథం. దేవుని మాటలు అందుకే మీకు మరల మరల వినిపిస్తున్నాం. మీరు మీ బైబుల్ తీసి పఠించండి, విన్నదాన్ని చదివిన దాన్ని మనసులో ఉంచుకొని ధ్యానించండి. మీకు విశ్వాసం కలుగుతుంది, మీకు ధైర్యం కలుగుతుంది, మీకు ఏది మేలో ఏది కీడో అని తెలుసుకోగలిగిన విచక్షణ జ్ఞానం కలుగుతుంది. వాక్యం మనకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. లోక సంబంధమైన విజ్ఞానం కాదు, దైవ సంబంధమైన విచక్షణ జ్ఞానాన్ని మనం పొందుకుంటాం. దేవునికి లోబడి ఉండండి, దేవునికి సమీపంగా ఉండండి, అపవాదిని ఎదురించండి, అపవాదిని బుజ్జగించకండి, అపవాదిని బ్రతిమలాడకండి. అరే చాలామంది సైతాను సైతాను ప్లీజ్ ప్లీజ్ నా జోలికి రాకు అన్నట్టుగా వాడికి భయపడుతూ ఉంటే వాడు నెత్తి ఎక్కడా? అపవాదిని ఎదురించాలి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో పో అను. దానికి పాస్టర్ గారే అనక్కర్లేదు. యేసు నామములో ఉన్న శక్తి నువ్వు విశ్వసించిన అద్భుతాలు జరుగుతాయి. యేసయ్య నామములో శక్తి ఉంది. ఆయన నీతో ఉంటే, ఆయనకు నువ్వు సమీపముగా ఉంటే, ఆయన మాట ప్రకారంగా నువ్వు నడుచుకుంటుంటే అపవాది నిన్ను ముట్టలేడండి. వాడు బెదిరిస్తాడు అంతే. మురిగే కుక్క కరవదంటారు. కుక్కలు రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు మొరుగుతున్నాయి అంటే మనం భయపడిపోతున్నాం. కానీ అసలు అవి ఎందుకు మొరుగుతాయో మీకు తెలుసా? అవి మనల్ని చూసి భయపడి మొరుగుతున్నాయి. మనల్ని చూసి భయపడే వాటిని చూసి మనం భయపడిపోయి పరిగెడుతున్నాం కాబట్టి వెనకాల పరిగెడుతున్నాయి. అర్థమైందా? సాతాను కూడా అంతేనండి. వాడికి భయపడితే వాడు బెదిరిస్తాడు, వాడిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. విశ్వాసంతో మోకాళ్ళ ప్రార్థన చేసేవాడు, విశ్వాసంతో యేసు నామాన్ని ఉచ్చరించేవారు, దేవుని వాక్యానుసారంగా నడుచుకునే వారికి సాతాను భయపడుతుంది.